రైట్, నెక్స్ట్ కాలర్ దుబాయ్ నుంచి ఇంతియాజ్ గారు ఉన్నారు, మాట్లాడండి.
నమస్తే madam, thank you for giving the chance.
అన్న నమస్తే.
Madam, first of all congratulations madam, advance congratulations. మళ్ళీ పార్లమెంట్ ఎలక్షన్ లో highest number of seats you people are going to win.
Thank you.
Congress party deserves genuinely a victory and Rahul Gandhi గారు మళ్ళీ ఈసారి పిఎం కావాలి అని చెప్పి స్ట్రాంగ్ గా దేశ ప్రజలు కోరుకుంటున్నారు. ఇప్పుడు అసలు నాకు ఇంకో పాయింట్ ఏం అర్థం కాదంటే, కొంతమంది కార్లు వచ్చి ఆర్టీఏలో ఇన్ఫర్మేషన్ రాదా అంటే ఆర్టీఏలో వేస్తే ఏ ఇన్ఫర్మేషన్ వస్తుందని బేసిక్ నాలెడ్జ్ కూడా తెలియకుండా చాలా మంది మాట్లాడుతున్నారు. ఎవరు ఇన్ఫర్మేషన్ ఇయట్లేదు అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్. సో అదొక పాయింట్ పక్కన పెట్టేస్తే, రాగానే అన్ని నాకు ఈ రోజే జరిగిపోవాలి అనే కాన్సెప్ట్ మైండ్ లో నుంచి తీసేయాలండి. It's not a simple. నేనేదో రెస్టారెంట్కి వెళ్ళానా ఆర్డర్ చేసి దోశ తెచ్చుకుని తినేసి బిల్ కట్టాను అన్నట్టు కాదు. ఒక రాష్ట్రం నడపడం అనేది దాంట్లో ఉండే ఆటుపోట్లు చాలా ఉంటాయి, లోటుపాట్లు ప్రతిదీ. కొత్తగా ఫామ్ అయిన గవర్నమెంట్ కి ప్రాపర్ గా టైం ఇవ్వాలి, వాళ్ళు అడ్మినిస్ట్రేషన్ నడపడానికి బేసిక్ చాలా ఉంటాయండి కథలు. సో రేవంత్ రెడ్డి గారు చాలా బాగా నడుపుతున్నారు ఇప్పటిదాకా. I hope he will continue in the same best manner. Sir చెప్పినట్టు ఆగస్టు లోపల we all believe that genuinely he will give. So ఆయన నిజాయితీగా గెలిచిన మనిషి అండి, చాలా కష్టపడి వచ్చిన మనిషి. So we don't have any single opinion, I mean second opinion on his intention. ఇది ఫస్ట్ పాయింట్.
రైట్ అండి,
రెండోది, ఒక నిమిషం మేడం. ఇప్పుడు ఒక చిన్న సజెషన్ మేడం, ఈ ఇప్పుడుండే ఎన్వైరన్మెంట్ ఇంకా కొద్దిగా స్ట్రాంగ్ గా మీరు తీసుకెళ్ళాలి మేడం జనాల్లో. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఇప్పుడు బీజేపీ వాళ్ళు మీరు మీ పథకాలని ఇప్పుడు మీ మేనిఫెస్టోలో తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు. ఒక చిన్న ఎగ్జాంపుల్, వెల్త్ రీడిస్ట్రిబ్యూషన్ అనే ఒక దాని గురించి ఎంతో మంచి దాన్ని తీసుకొచ్చి ఇష్టం వచ్చినట్టు తలా తోక అంటించి మంగళసూత్రాలు తీసుకుంటారు, అది తీసుకుంటారు, అన్ని ఇవన్నీ లాక్కుంటారు అన్నట్టు ప్రచారం చేస్తున్నప్పుడు ఓపెన్ గానే మీరు ధైర్యంగా మీ వల్ల మీరు స్కాముల్లో తీసుకున్న మీ పార్టీ ఫండ్ నుంచి తీసి జనాలకు పంచుతామని ధైర్యంగా చెప్పండి మేడం.
Correct.
ఎలక్ట్రల్ బాండ్ లో వాళ్ళు చేసిన స్కామ్ బయటపడిపోయింది కదా, మీ Party fund నుంచే తీసి పేద ప్రజలకు పంచుతామని చెప్పి గర్వంగా చెప్పండి.
Yeah yes.
సో ఇలా ఉండాలి మేడం. అదానికి ఇచ్చిన ప్రతి దీంట్లోంచి డీల్ నుంచి తీసి ప్రజలకు పంచుతామని చెప్పండి ఓపెన్ గా. I mean ఇలా వెళ్ళాలి మేడం. టీవీలు మీరు అతను 15 లక్షలు ఇస్తారని చెప్పిన దాన్ని అకౌంట్ లో బయట మాటి మాటికి ప్రతి మీటింగ్ లో వేసి చూపించి చెప్పండి.
రైట్.
<laughs> యాన తప్పకుండా. ఇప్పుడు అసలు ఆ మాట అనలేదని మాట్లాడుతున్నారు, అబద్ధాలు ఎత్తుకున్నారు. అంటే బీజేపీ అంటేనే బడా జూటా పార్టీ అని మాట్లాడతారు. అంటే వాళ్ళు నోరు తెరిస్తే అబద్ధాలే ఉంటాయి. సో అది వాట్సాప్లో ఆ సోషల్ మీడియాలో చెప్పి చెప్పి అలవాటు పడిపోయి ఏదైనా మాట్లాడితే ఇది నిజం అవుతారనే స్థాయికి వాళ్ళు ఎదిగిపోయారు. సో ఇవాళ రాహుల్ గాంధీ గారు జోడో యాత్ర మొదలుపెట్టిన తర్వాత ప్రజల యొక్క కష్ట సుఖాలను తెలుసుకుంటూ ప్రజలకి న్యాయం చేయడం కోసం నేను ఏం చేయొచ్చు, వాటి నుంచి వచ్చినటువంటివే ఈ గ్యారంటీలన్నీ కూడా. సో ప్రజల నుంచి వాళ్ళు విన్నవించుకున్నటువంటి ఇవన్నీ గ్యారంటీలు. సో ఇవాళ ఒక జనగణన, ఆర్థిక అసమానతలు తొలగిపోవాల్సిన అవసరం ఉన్నది. దీనికోసము అంటారు పక్షులకు జంతువులకు లాంటికి అవి ఎంత ఉందో చెప్తున్నామండి. మనుషులకి బీసీలు ఇవాళ ఎస్సీ ఎస్టీ బీసీలు 70 to 80% ఉన్నటువంటి పాపులేషన్కి నీ సంఖ్య ఎంతనో చెప్పలేనటువంటి పరిస్థితిలో ఉన్నప్పుడు మనం ఎక్కడున్నాము? అసలు సొసైటీలోనే ఉన్నామా లేదా? కాబట్టి వాళ్ళకి సంక్షేమ పథకాలు అందాలి అని అంటే వాళ్ళ యొక్క జనగణన తెలవాలి. అందుకనే బీసీలు జనగణన చేస్తామని చెప్పారు. సో ఇదే మండలి ఆ రోజు సిఫారసు చేసినప్పుడు మండలి సిఫారసులు అవుతున్న సందర్భంలో ఇవాళ ఎల్కే అద్వానీ గారు ఆ రోజు రథయాత్ర చేసి అసలు ఇది జరగకుండానే అడ్డుకున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. సో ఒక బీసీలకు ద్రోహం, ఒక ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ ఉండి ఇవాళ ఆయన చేయలేనటువంటి పనిని ఇవాళ రాహుల్ గాంధీ గారు తన ఎంత కష్టం వచ్చినా సరే ఇది నేను చేసి తీరుతాను, ఇది ఎట్లా ద్రోహం అవుతుందో చెప్పాలి భారతీయ జనతా పార్టీ. రెండో విషయం, వాళ్ళ అభివృద్ధి ఎజెండా లేదు, వాళ్ళకి చెప్పుకోవడానికి ఏమీ లేదు. కాబట్టి ఇవాళ ఆడబిడ్డల యొక్క పుస్తలను అంటే ముస్లింలకు ఇస్తారు అని మాట్లాడుతున్నారు. అది పాసిబుల్ అయ్యే పని? అది ఆత్మగౌరవం. మహిళలకి ఒక గురునికి సంస్కృతి సాంప్రదాయాలు మాకు బాగా తెలుసు అంటారు కదా బీజేపీ, తెలిసినటువంటి వాళ్ళు ఎవరైనా అలా మాట్లాడతారా? ఒక ప్రధానమంత్రి స్థాయిలో ఉన్నటువంటి మీరు ఈ రకమైనటువంటి స్టేట్మెంట్లు చేయొచ్చా? ఇంత దిగజారి మాట్లాడొచ్చా? సో ఇవాళ మీరు మాట్లాడినటువంటి మాటలు, ఇవాళ రిజర్వేషన్లు ఎత్తివేస్తామని చెప్పేసి మీ పార్టీకి సంబంధించినటువంటి ఎంపీ ఓపెన్గా మాట్లాడినారు, అతనిపైన ఎలాంటి చర్యలు మీరు తీసుకోలేదు. కాబట్టి భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తే రాజ్యాంగం ఎత్తివేస్తారు, కాబట్టి మాకు అబ్జల్యూట్ మెజార్టీ 400 స్థానాలు ఇవ్వమని అడుగుతున్నారు. కాబట్టి ఇవాళ విన్నవిస్తున్నాం మేము ప్రజలకి, అదే చెప్తున్నాం. మీ ఇప్పుడు ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలంతా కూడా మన రిజర్వేషన్ల ద్వారా మన పిల్లలకు ఉపాధి పొందాలన్నా, మనకు ఉద్యోగ అవకాశాలు రావాలన్నా, ఎడ్యుకేషన్ అవకాశాలు రావాలన్నా కూడా ఇవాళ రాజ్యాంగం కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి పైన ఉన్నది. ఇది మీరు కాపాడుకునే వర్గం వైపు ఉంటారా, లేదంటే ఇవాళ కష్టాల వైపుకి వెళ్ళే వర్గంలో వైపు ఉంటారా ఆలోచించుకోనని ఇవాళ మేము ఛార్జ్ షీట్ని కూడా ఇవాళ రేవంత్ అన్న ఆధ్వర్యంలో ఇవాళ ఛార్జ్ షీట్ని కూడా మేము రిలీజ్ చేసి ఇచ్చాం. ఏం చేసింది 10 సంవత్సరాల్లో ఎంత విధ్వంసం చేశారు, ఎన్ని మాయ మాటలు చెప్పారు, ఎంత మోసం చేశారనే దాన్ని కూడా మేము ఇవాళ క్లియర్గా దీని ద్వారా చెప్పడం జరిగింది. సో ఇవాళ ఇంకో విషయం మీకు ఇంకొకటి చెప్తారు. థామస్ పికెట్ అనేటువంటి ఒక అంతర్జాతీయ ఆర్థిక శాస్త్రవేత్త ఈయన ఒక మాట చేశారు. అంటే దేశంలో ఉన్నటువంటి ఆదాయాన్ని, సంపదని, అసమానతల్ని బ్రిటిష్ కాలం 1922 నుంచి 2023 కనుక కంపారిటివ్ చేస్తే బ్రిటిష్ వాళ్ళకన్నా కూడా చాలా మనము వెనుకబడిపోయినామని చెప్పారు. అంటే ఈ దేశాన్ని రెండుగా విడగొట్టాం, ఉన్నవాడిగా లేనివాడిగా. సో ఒక 16 లక్షల కోట్ల రూపాయలని ఇవాళ ఒక కార్పొరేట్ సంస్థలకు మీరు రుణమాఫీ చేయడం ద్వారా ఇవాళ సామాన్య సంపన్నులకు అన్నది వాళ్ళు నడ్డి విరిచినారు మీరు. అదే గనక ఆ 16 లక్షల మహిళలకి గనక మనము వాళ్ళకి ఆర్థిక వెసులుబాటు కల్పించడంలో బ్రహ్మాండమైనటువంటి అభివృద్ధి ఇచ్చేవాళ్ళు. 16 లక్షల మంది ఉద్యోగులకి వాళ్ళకి మన ఉద్యోగ కల్పన అంటే 16 లక్షల కోట్ల రూపాయలతో ఈ యువతకి మనము ఉద్యోగాలు కల్పించుండేవాళ్ళం. సో ఇలాంటి ఆలోచన 2 కోట్ల ఉద్యోగాలు ఒక సంవత్సరానికని 10 సంవత్సరాలు అంటే 20 కోట్ల ఉద్యోగాలు ఏమైనాయి, ఎక్కడ క్రియేట్ చేశారు? ఎస్, రాహుల్ గాంధీ గారికి దమ్ముంది కాబట్టి 30 లక్షల ఉద్యోగాలు నేను రాగానే నేను ఫిల్ చేస్తానని చెప్పారు.